Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే semiya upma తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ సేమియా ఉప్మాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంత టేస్టీగా ఉండే సేమియా ఉప్మాను పొడి పొడిగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 3 కప్పుల వరకు సేమియాని వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. సేమియాను ఇలా ముందుగా ఫ్రై చేయడం వలన semiya upma ఒకదానికి ఒకటి అంటుకుపోకుండా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. సేమియా లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. సేమియాను మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత ఉప్మా పోపుని ప్రిపేర్ చేసుకుందాం. అదే బౌల్లో ఉప్మాని ప్రిపేర్ చేయడం కోసం 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు వరకు పల్లీలు, పావు కప్పు వరకు కాజును వేసి పల్లీలు కాజు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు. అలాగే 2 తుంపిన ఎండుమిర్చి, సన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, పొడవుగా కట్ చేసిన సగం క్యాప్సికం తరుగు, సన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ టమాటా తరుగును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే మనం ఏ కప్పుతో అయితే సేమియాను తీసుకున్నామో అదే కప్పుతో కప్పు సేమియాకి 1 కప్పు వాటర్ చొప్పున 3 కప్పుల వాటర్ను వేయండి. మనం సాధారణంగా ఉప్మా చేసేటప్పుడు కప్పుకు 2 కప్పుల వాటర్ని వేస్తూ ఉంటాము. సేమియా ఉప్మాకి అలా కాకుండా కప్పు సేమియాకి కప్పు వాటర్ని వేసామంటే semiya upma విడివిడిగా చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ పోసిన తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసి మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ని మసలనివ్వండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు మూతను తీసి ముందుగానే ఫ్రై చేసి పెట్టిన సేమియాను వేయండి.
సేమియా వేసిన తర్వాత సేమియా పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి సేమియా దగ్గర పడేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో మూతను తీసి ఒకసారి కలుపుతూ ఉండండి. సేమియాలోని వాటర్ దగ్గర పడ్డ తర్వాత ఉప్మాని ఒకసారి బాగా కలిపి ఫ్రై చేసిన పల్లీలు, కాజుని వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే semiya upma రెడీ. చూసారా semiya upma ఎంత పొడి పొడిగా వచ్చిందో? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.